Bigg Boss season eight మూడు వారాల్ని పూర్తి చేసుకుంది. మూడో వారం సండే is funday అంటూ కొన్ని ప్రోమోస్ని కూడా స్టార్మా రిలీజ్ చేసింది. ఇక మూడో వారం అభయ్ నవీన్ ఎలిమినేట్ అయి హౌస్ని వదిలి బయటికి వెళ్లారు. నాలుగో వారం నామినేషన్ ప్రక్రియను కూడా గార్డెన్ ఏరియాలో స్టార్ట్ చేయమంటూ నాలుగు గంటలకి బిగ్ బాస్ టీమ్ సిద్ధం చేసింది. అయితే నామినేషన్ ప్రక్రియ విషయం పక్కన పెడితే నాగార్జున గారికి వీకెండ్ ఎపిసోడ్ రోజు నిఖిల్ సోనియాతో జరిగిన గొడవ కోసం చెప్పుకుంటూ వచ్చారు. సోనియా నన్ను అన్న మాటల్ని నాకు నచ్చలేదు సార్, అందుకే నా హార్ట్ని బ్రేక్ చేస్తున్నానంటూ కూడా తెలియజేశారు. అయితే సోనియా నువ్వు దున్నపోతులా తింటావు అంటూ నిఖిల్తో గత వారం మాట్లాడిన మాటలు చూసే జనాల్ని కూడా బాగా హర్ట్ చేశాయని చెప్పాలి. ఇక నాలుగో వారం నామినేషన్ ప్రక్రియలో నిఖిల్ మొదటగా సోనియా పేరుని తీసుకోబోతున్నారు. అయితే నాలుగో వారం నామినేషన్ ప్రక్రియను గార్డెన్ ఏరియాలో స్టార్ట్ చేయాలి అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. గార్డెన్ ఏరియాలో కొన్ని కుండల్ని అరేంజ్ చేసి ఆ కుండల్ని బద్దలు కొడుతూ కంటెస్టెంట్స్ని నామినేషన్ పార్టిసిపేట్ చేయమంటూ తెలియజేశారు. ఒక్కొక్క కంటెస్టెంట్ ఇద్దరిద్దరు కంటెస్టెంట్స్ చొప్పున నామినేట్ చేయాలంటూ తెలియజేశారు. అయితే ఈ నామినేషన్ ప్రక్రియలో మొదటగా నిఖిల్ రాగా నిఖిల్ తన ఫస్ట్ నామినేషన్ని సోనియాని నామినేట్ చేస్తున్నానంటూ తెలియజేశారు. అయితే తగిన రీజన్గా ఆమె గత వారం ఆయనతో మాట్లాడిన మాట తీరు నచ్చలేదంటూ చెప్పాడు. నువ్వు నన్ను దున్నపోతులా తింటావనే వర్డ్స్ని ఒక రియాలిటీ షోలో యూజ్ చేయడం నాకు నచ్చలేదు. ఎంత ఫ్రెండ్ అయినా సరే ఒక హద్దుల్లో ఉంటేనే బాగుంటుంది అంటూ తెలియజేశాడు. అయితే నిఖిల్ అభిమానులు మాత్రం చాలా రోజులుగా సోనియాకు నిఖిల్ దూరంగా ఉంటే ఆయన ఆట బాగుంటుందంటూ ఎదురుచూశారు. ఇప్పుడు సోనియాని వదిలి నిఖిల్ తన ఆటను స్టార్ట్ చేశాడా అని ఈ నామినేషన్స్తో జనాలకు అర్థమవ్వాల్సిందే. సోనియాని ఫస్ట్ టైం ఇక నిఖిల్ నామినేషన్లోకి తీసుకున్నాడు. ఎందుకంటే సోనియా మాట్లాడిన మాటలు నిఖిల్ని చాలా హర్ట్ చేశాయని చెప్పాలి. అయితే నువ్వు అన్న మాటలకి నేను అదే రోజు సమాధానం చెప్పొచ్చు, కానీ ఆ రోజు సమాధానం చెప్పి నీతో గొడవ పెట్టుకునే ఇంట్రెస్ట్ నాకు లేదు. అందుకనే వీకెండ్ రోజు నేను ఈ విషయాన్ని అక్కినేని నాగార్జున గారి ముందు చెప్పాను. నాగార్జున గారి తదుపరి ఆదేశం మేరకు నేను నామినేషన్స్లో నీ పేరుని తీసుకోవాలని డిసైడ్ అయ్యాను. అందుకని నా ఫస్ట్ నామినేషన్ నేను నీకు వేస్తున్నాను. ఫ్రెండ్షిప్ చేసినంత మాత్రాన ఇక్కడైనా బయటైనా సరే ఎవరిని పడితే వాళ్ళని నోటికొచ్చినట్టు మాటలు అనడం కరెక్ట్ కాదు. వాళ్ళు తినే తిండి కోసమైనా దేనికోసమైనా కొన్ని ప్లేసెస్లో తక్కువ ఫుడ్ ఉంటుంది, అడ్జస్ట్ అయ్యి ఉండాలి. అంతేకాని ఇతరులు తింటున్నారని వాళ్ళపైన నోటికొచ్చిన మాటలు మాట్లాడితే అది ఫ్రెండ్ అయినా అమ్మైనా నాన్నైనా తీసుకోరు అన్నట్టు మాట్లాడతాడు నిఖిల్. అయితే ఇప్పటికీ నిఖిల్ గేమ్ స్టార్ట్ చేశాడని ఈ నామినేషన్స్తో జనాలకు అర్థమవుతుందేమో మరి. ఇక దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.